మరి ఈరోజు రాయలం గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ ఇండ్ల మరి వెంకట కృష్ణారెడ్డి గారు, మరి వారి శ్రీమతి అయిన లక్ష్మీదేవి దంపతులు ఈ- ఈరోజు వారి ఆర్థిక సహాయంతో వారి తల్లిగారైన మరి స్వర్గీయ ఆ, ఇండ్ల పుల్లమ్మ గారి జ్ఞాపకార్థంగా వా- వారి మాతృమూర్తిని తలుచుకుంటూ ఈరోజు తల్లి లాంటి మీ అందరికీ భోజనం పెట్టాలని మంచి ఉద్దేశంతో ఈరోజు మరి మన ఆశ్రమానికి విచ్చేశారు. ఆ, గత రెండు మూడు సంవత్సరాల నుంచి భోజనం పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారంటే కుదరడం లేదు. కానీ ఈ సంవత్సరం మరి ఆ, వారి అదృష్టమో లేకపోతే మన అదృష్టమో వారు మన దగ్గరికి భోజనాలు పెట్టడానికి వచ్చారమ్మా ఫస్ట్ టైము. మరి మీరంతా కలిసి ఆ, ఆ మాతృమూర్తిని స్మరించుకుంటూ మరి వారి జ్ఞాపకార్థంగా ఆ, మరి ఈరోజు భోజనాలు పెడుతున్న ఈ దంపతులను ఆశీర్వదించి మరి పుల్లమ్మ గారి పవిత్రాత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఈ రోజుకి ఆ అన్నదాత అయిన మరి ఆ, పుల్లమ్మ గారు స్మరించుకుంటూ మా ఆ, మన అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.